బోయినపల్లి మండలం మల్కాపూర్ ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న హిందీ టీచర్ సబిత, తెలుగు టీచర్ ఓదెలు ప్రమోషన్తో బదిలీ అయ్యారు. బుధవారం పాఠశాలలో ఉపాధ్యాయులకు వీడ్కోలు సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విధి నిర్వహణలో వారు చేసిన సేవలను విద్యార్థులు, ఉపాధ్యాయులు కొనియాడి ఘనంగా శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు నరసింహారెడ్డితో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పాఠశాలలో ఇంకా మన ఊరు మన బడి అన్నటువంటి కార్యక్రమం తీసుకుంటే ఇందులో మన పాఠశాలలో రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. మంచి పనులు కూడా, ట్యాప్స్ కానీ, పిల్లలకు హ్యాండ్ వాష్, మరి అదేవిధంగా టాయిలెట్స్, ఇవన్నీ కూడా చాలా మంచిగా అయిపోయినాయి. ఇంతకుముందు పరిస్థితి వేరేలాగా ఉండే, ఇప్పుడు చాలా బ్రహ్మాండంగా అయింది. మన పాఠశాలలో కూడా అంటే వేరే ప్రైవేట్ పాఠశాల ధీటుగా మన పాఠశాల సిద్ధమైందని చెప్పక తప్పదు. మరియు నేను ఎస్ఏ హిందీగా ఇక్కడికి వచ్చాను. మరియు మీ పిల్ల మన మేడం గారి ప్రదేశంలో సబితా గారి ప్లేస్లో నేను వచ్చాను. నేను కూడా ఎస్ఏ హిందీగా ఇక్కడ ప్రమోషన్ పైన వచ్చాను. ఇంతకుముందు జెడ్పిహెచ్ఎస్ స్తంభంపల్లి పాఠశాలలో పనిచేయడం జరిగింది. ఇదే మండలం నుంచి మళ్ళీ ఇదే మండలం రావడం నాకు చాలా సంతోషకరమైన విషయం. Thank you, thank you.